Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక నేనైతే 4 గంటలప్పుడు లేచి ఇంకా ఆశ్రిత కోసం అన్నం కూర వండేసి, ఇంక ఈరోజు మా ఆయన పొద్దున్నే వెళ్తున్నానండి. అందుకని చెప్పేసి ఇంక 4 గంటకల్లా అన్నం కూర వండేసాను. చూసారు కదా, ఇంకా అన్నం కూర అయితే వండేసాను. ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. అసలు మంచి అయితే మామూలుగా బయటకు వెళ్దా అంటే చలి పుడుతుంది, కానీ అయినప్పటికి కూడా చేసుకోవాలి కదండి. ఇంక చేసేవాళ్ళు లేరు నాకు, నేను చేసుకోవట్లేదు. మా ఆయన అంటే ఇంకా చేలో పనులే సరిపోతాయి. అందుకని చెప్పేసి ఇంక మా ఆయన చేలో పనులకు వెళ్తాడు. మా తమ్ముడు వచ్చేసి నేనైతే ఊరికి వెళ్ళిపోయాడండి. ఇంకో 2 ఎకరాలు ఉంది తడుపుకోవాల్సింది. ఇంకా 2 ఎకరాలు ఉంటే ఆ 2 ఎకరాలు కూడా ఇంక ఈరోజు వచ్చేసి మేము మా ఆయన మా చిన్నమ్మ మా బాబాయ్ వాళ్ళు వస్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి ఇంకా 2 ఎకరాలు అయితే తడుపుకోవాలి. ఇంక మా ఆయన పొద్దున్నే వెళ్తున్నాను ఇంక నేను లేచి ఇంకా అన్నం కూర అయితే ప్రిపేర్ చేసాను. ఇంకా ఆశ్రిత కూడా ఇంకా రెడీ చేయాలి కదా లంచ్ బాక్స్ ఎట్టైనా. అందుకని 4 గంటలకి వీడియో తీద్దామని అయితే కుదరలేదు. అందుకని చెప్పేసి ఇంక అన్నం కూర ప్రిపేర్ చేసేసి మొత్తం వంట చేసేసి ఇంకా అంట్లు బట్టలు ఒకటే ఉంది. ఇంకా 2 పనులు చేసుకుంటే ఇంకా పిల్లలకి నాకు పని అయిపోయినట్టే. లేకుంటే రోజు పని పని ఇంటికి అయిపోయేలోగా నా పని అయిపోయేలోగా 12 అవుతుందండి ఖచ్చితంగా. ఒక్కోసారి 11 అవుతుంది. పిల్లలు పట్టుకున్న వాళ్ళు లేక పట్టుకొని చేయాలి కదండి. అందుకని చెప్పేసి కొంచెం ఆలస్యం అవుతూ ఉంది. అయినప్పటికి కూడా చేసుకుంటూనే ఉన్నాను ఎలాగోలా. ఇంకా ఫస్ట్ అయితే పప్పు అయితే రెడీ అయిపోయింది కదా, కొంచెం సాంబార్ పొడి అయితే వేస్తాను. కొంచెం అయితే సాంబార్ పొడి అయితే వేసేసుకున్నాను. ఇంకా బాగుండిద్ది పప్పులో సాంబార్ పొడి వేసుకుంటే. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి కొంచెం గట్టి పప్పు కూడా తీసే. ఇంకా చాలామంది కామెంట్ చేస్తున్నారండి. ఏం కామెంట్ అనేది మొత్తం ఇంట్లో పనులన్నీ అయిపోయినాక, ఇంకా ఆశ్రిత స్కూల్కి మా ఆయన పనికి పంపించినాక ఆ కామెంట్ల గురించి మాట్లాడదాం, సరేనా? అందరికీ మీ అందరికి గుడ్ మార్నింగ్. అందరూ అంటారు పెదాలతో మాట్లాడుతున్నావు రోజా, నోరు విప్పి మాట్లాడు అంటున్నారు. నేను మాట్లాడేది అలా బాగానే మాట్లాడుతున్నానండి. మరి నాకు మీకు ఎందుకు అలా పడుతున్నాయో నాకేం అర్థం కావట్లేదు. సరేలే, మీరు పెట్టే కామెంట్స్ మీరు పెడతారు, దానికి మంచిదనే కానీ నేను చెబుతున్నా. కానీ నేనైతే బాగానే మాట్లాడుతున్నాను. స్టైల్గా అలా ఇలాగా మాట్లాడటం నాకు అస్సలు చేత కాదు. చేత అయితే ఇంకా స్టైల్గా ఇంకా <laughs> బాగా మాట్లాడేదాన్ని. నాకు ఇచ్చిన రీతిలో అయితే నేనైతే మాట్లాడుతున్నాను. మరి ఇంక ఈ వీడియోలో అట్లా మాట్లాడుతుంటే నా పెదాలు కొంచెం ఇదిగా పడుతున్నాయేమో నాకేం అర్థం కావట్లేదు. ఇంకెట్లా అయినా కూడా సరే, మీ చెప్పిన కామెంట్కి అయితే నేనైతే తీసుకుంటాను. ఇంకా అదే విధంగా మాట్లాడటానికి ట్రై చేస్తాను. కానీ మరి నేనైతే నా వంతు నాకైతే నేను చాలా బాగానే మాట్లాడుతున్నాను అనుకుంటున్నాను. కానీ పెదాలిప్పి మాట్లాడు, నోరు తెరిచి మాట్లాడు అని అంటూ ఉంటారు. సరే, నేను దానికి ఏమన్నా మంచి కామెంట్లు పెట్టిన మీ అందరికీ చాలా చాలా thank you. ఇంకా మా పిల్లలకి అయితే ఇంకా ఆశ్రిత స్కూల్కి పంపించేసేసి ముందు ఇంక మా ఆయన అయితే రెడీ చేయాలని, పాపం మా ఆయన చేనుకి వెళ్ళాలా. ఇంకా 2 ఎకరాలు ఉంది మందేసేది. ఆ 2 ఎకరాలు మందేస్తే అయిపోద్ది. నిన్నటి దాకా అయితే మా తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు అయితే ఇంక 2 రోజులు ఉండేసి ఇంకా చేలో పనులన్నీ చేసేసి ఇంకైతే వెళ్ళాడండి. ఇంకొక 2 ఎకరాలే ఉంది. ఆ 2 ఎకరాలు తడిపేసుకొని గడ్డి మందు కొట్టుకోవాలి. చూసారు కదా, మినుము అయితే చాలా బాగుంది. ఆ మినుము మా సొంత పొలం అని కొంతమంది కామెంట్ చేశారు. మాకు సొంత పొలం అంటూ ఏం లేదండి. మేమైతే కౌలే చేసేది. ఇంకెక్కడైనా కౌలే చేసుకోవటమే. మాకుందానిలో ఇంక ఈ రూమ్ ఒకటేనండి. మా ఆస్తి పాస్తి మొత్తం అయితే మాకంటూ ఇంకేం లేదు. ఇంకా పొలాలు ఇంకా ఎప్పుడు ఏటైనా మేము కౌలుకే తీసుకొని చేసుకుంటూ ఉండేది. ఇంకే మీ ఏడు కూడా అంతే కౌలుకి తీసుకొని చేసుకుంటూ ఉన్నాము. ఇంకా అండర్ స్టాండ్ అంతా ఖాళీ అయిపోయిందండి. అండర్ స్టాండ్ అంతా బయట ఉండిపోయింది సామాను. ఇంకా అండర్ స్టాండ్ అలానే బట్టలు అయితే ఉతికేసేయాలి. సరే, మొత్తం పని అయిపోయినాక ఆశ్రితను రెడీ చేసేటప్పుడు చూపిస్తాను మీ అందరికీ. Bye bye. ఆశ్రిత అయితే లేచిందండి. ఇంక లేచినాక ఇంకా అమ్మాయికి స్నానం చేయించేసి హోంవర్క్ రాసేసింది. అలానే జల్లు వేసేసాను, ఇంక రెడీ చేసేసినాను. స్నానం చేయించేసి ఇంకా అదేవిధంగా ఇంకా ఆశ్రితకు వచ్చేసి ఇంకెప్పుడైనా ఎగ్ దోశ కావాలండి. ఇంక అందుకని చెప్పేసి ఎగ్ దోశ, మామూలు దోశ కూడా వేస్తే ఇంకా దాంట్లో కొంచెం పప్పు నంచుకొని తినేసింది. ఇంకా ఎగ్ అంటే ఇష్టం కాబట్టి ఇంక ఎగ్ దోశ తినేస్తుంది. ఇంకా అదేవిధంగా అక్షయ్ కూడా లేచాడు. లే, హాయ్ ఫ్రెండ్ చెప్పు. అబ్బా ఏం చెప్పడు. అదిగో మా కొమరం భీముడు ఆదర్శ్ కూడా లేచాడండి. ఇంకా ఆదర్శ్ లేచి బ్రష్ చేసేసాడు. బ్రష్ చేసావా ఈరోజు? అబ్బో గుడ్ బాయ్. నీ పల్లె అబ్బో శుభ్రం కడుక్కున్నావు కదా నువ్వు. ఇంకా అదేవిధంగా అట్టు కూడా వేసేసాను. అప్పుడు నీ పళ్ళు కూడా భలే కొన్నియే. అక్షయ్ నీ పళ్ళు ఉన్నాయమ్మా, నీ పళ్ళు. అబ్బో లక్కే పళ్ళు ఏ సూపర్గా ఉన్నాయి. బాగున్నారా? సరే తిను, ఇంక తిను, తినేసాయి. ఇంక నేను కూడా చేసానండి. ఇంక మా ఆయన వచ్చేసి టిఫిన్ చేసేసి అయితే వెళ్ళిపోయాడు చేనుకి. ఇంక నేను కూడా ఇంకా ఆశ్రితం స్కూల్కి పంపించేసి జడేసుకొని ఈరోజు ఇంట్లో పనులు పెందడే చేసేసుకోవాలి. ఇంకా గుడ్లు అయితే ఉతికేసాను. ఇంకా అంట్లు ఒకటే ఉన్నాయని అంట్లు తోమేసినాక ఈరోజు మిషన్ కుట్టాలండి. చాలా గుడ్లు కుట్టాల్సినవి. ఇంక నేను ఎలా కుడతాను అనేది ఇంకా ఆశ్రితం స్కూల్కి పంపించినాక చూసేద్దాం. ఆశ్రిత రెడీ అయిపోయిందండి. స్కూల్ బ్యాగ్ కూడా రెడీ చేసాను. ఇంక ఇలా వచ్చేసి పొద్దు పొద్దున పనికి వెళ్ళిపోతున్నారు అండి. ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంకా ఆశ్రితాన్ని స్కూల్కి పంపించేసాను కదా. ఇంకా అదేవిధంగా ఆదర్శని అక్షయ్ని కూడా రెడీ చేసేసి స్కూల్కి పంపించేసాను. ఈరోజు వచ్చేసి అసలు ఎంత పని అయిపోయిందంటే చాలా పని అయిపోయిందండి. ఇంట్లో మొత్తం అయితే గ్యాస్ పొయ్యి అంతా తుడిచేసి శుభ్రంగా కడిగేసాను. ఇంకా అదేవిధంగా ఇల్లు కూడా అంత మరకలు మరకలుగా ఉంటే ఇల్లు కూడా శుభ్రంగా తుడిచేసి శుభ్రం చేసేసాను. అదేవిధంగా మొన్న అయితే ఆశ్రిత కోసం ఇంక అయితే తీసుకొచ్చానండి. చాలా అయితే డిమార్ట్లో, అదేవిధంగా నాకు గాజులు, అదేవిధంగా ఇంకొక పని అయిపోయిందండి. ఇంక బట్టల స్టాండ్ ఒక్కటే అయిపోయింది. ఇది ఒక్కటే మడత పెట్టేస్తే ఇంకా ఇంట్లో అంతా శుభ్రంగా క్లీన్ అయిపోయినట్టే ఉండిద్ది. ఇంకా అంట్లో అయితే మొత్తం కడిగేసాను. ఇంకా అదేవిధంగా బట్టలు కూడా ఉతికేసానండి. మొత్తం శుభ్రంగా నీళ్ళు కూడా పట్టేసాను. ఇంకా అవి పడుతుంది కదా, వాటర్ అంతా పంప్ వస్తే పంప్ వాటర్ అయితే పట్టేసి ఇంకా అదేవిధంగా అంట్లు కూడా మొత్తం తోమేసాను శుభ్రంగా. అంట్లు స్టాండ్లో సర్దేసేయాలి అన్నీ అయితే. మిషన్ కాడ అయితే ఇంక ఈరోజు వచ్చేసి మిషన్ కూడా శుభ్రం చేసేసాను. ఇంకా మిషన్ అయితే శుభ్రంగా తుడిచేసుకొని మిషన్ అయితే కొట్టాలండి. ఇంట్లో కొంచెం వర్క్ ఉన్నాయి, జాకెట్లు ఉన్నాయి, అవి అనేది శుభ్రంగా. ఇంక నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా జడేసుకొని స్నానం చేసేసి ఇంకా మిషన్ అయితే పెట్టుకుంటాను. ఇంకా టిఫిన్ అయితే చేసేసానండి. ఇంకా టిఫిన్ చేసేసినాక ఇంకా ఈ విధంగా అయితే రెడీ అవ్వాలని. ఇంకా తలకొచ్చేసి పొద్దున నూనె పెట్టేసానండి. పొద్దున లేవగానే 4ంటికి లేస్తే మినిమం నాకైతే పని. ఇప్పుడు టైం ఎంత అవుతుంది, 11 అవ్వచ్చిందండి. 11 అవ్వచ్చింది. ఇంకా పొద్దున్న 4ంటప్పుడు లెగిస్తే 11 దాకా ఇంట్లో పనులు చేసుకోవటమే సరిపోయింది. ఇంకా పిల్లల్ని చదివించుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ మా ఆయనకి పొద్దున్నే టిఫిన్ చేసి అన్నం కూర వండేసి ఇంకా అలానే చపాతీలు చేసేది, ఆ దోశలు పోసానండి. ఇంకా దోశలు తినేసి మా ఆయన అయితే చేనుకి వెళ్ళిపోయాడు. ఇంకా ఆశ్రిత కూడా ఎగ్ దోశ వేస్తే ఆ అమ్మాయి కూడా తిని స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా అక్షయ్ ఆదర్శం రెడీ చేసేటప్పుడు చూపిద్దామంటే ఇంకా కుదరలేదు, ఇంకా పంపు వస్తుందండి, అందుకని చెప్పేసి కుదరలేదు. ఇంకా వాళ్ళని ఇద్దరిని ఇంకా అక్షయ్ అయితే ఉయ్యాలు వేసేసారు, నిద్రపోతా ఉన్నాడు. ఇంకా అక్షయ్ ఆదర్శ్ వచ్చేసి అంగన్వాడికి వెళ్ళిపోయాడు. ఇంకా వాడు ఒకటి ఆ మధ్యన వస్తాడు. ఇంక నేను మొత్తం ఫ్రెష్ అయ్యి జడేసుకుని స్నానం చేసేటప్పుడు నేను మిషన్ ఎలా కుడతాను అనేది చూసాను. సరే అండి, ఇంక స్నానం చేయటం అయితే అయిపోయింది. నేనైతే ఇంక మిషన్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా బ్లౌజ్ అయితే మొన్న అయితే కట్ చేసానండి. ఇంకా అది వచ్చేసి ఇంక ఈ బ్లౌజ్ అయితే ఇంకా అదైతే ఇదేనండి. మొత్తం అయితే శుభ్రం చేసేసుకోవాలా. ముందైతే మిషన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆయిల్ అయితే వేసేసుకుందాం. మరి మీ సైడ్ ఎట్లా మరి ఎలా వేస్తారు ఆయిల్ అనేది కామెంట్ చేయండి. ఇంకా అదే విధంగా అక్షయ్ అయితే నిద్రపోతూ ఉన్నాడు, స్నానం చేయించేసాను. ఆదర్శ్ వచ్చేసి స్కూల్కి వెళ్ళాడు. ఇప్పుడు కదిలిస్తే కంపెనీ నన్ను అయితే మిషన్ కుట్టుకున్నాడు. ఇంకా సరే అండి, ఇంకా బ్లౌజ్ అయితే మొన్నే కట్ చేసే కదా, ఇంకా అది వచ్చేసి ఇంకా మనం అయితే జాకెట్ అయితే కట్ చేసుకున్నాము. ఇంక ఈ విధంగా అయితే మొత్తం కట్ చేసాను. నాకు వచ్చేసి ఆ వీడియో తీస్తుంది మా ఆడబిడ్డ తీస్తుందండి, ఇంకా అమ్మాయి. అందుకే మా ఆయన అయితే చేనుకి వెళ్ళాడు కదా, ఇంకా ఆయన ఉన్నట్టయితే తీసేవాడు. ఇంక దీనికైతే దారం కండ కూడా తీసేసుకున్నాను. అది మా సెకండ్ ఒకటి కింద పడిపోయింది, అది కొంచెం అలా చేసుకోవటం నా హాబీ అండి. ఎందుకంటే మిషన్ కుట్టేటప్పుడు అలా పెట్టుకుంటే ఏ ఆటంకం ఇబ్బంది లేకుండా ఉండిద్ది అని చెప్పేసి ఇంకా అలాగా అదొక ఫీలింగ్. నేనైతే మిషన్ నేర్చుకునేటప్పుడు అయితే నెలకు 2000 ఇచ్చి నేర్చుకున్నాను. ఫస్ట్ అయితే 500 అడిగారండి. వామ్మో, 500 కూడా 6 నెలలు పట్టిద్దంట బ్లౌజ్ కటింగ్ చూపించేటప్పుడు. మీరు చేపి అవద్దు పెట్టవద్దు అని. ఇంకేదే విధంగా మా అమ్మ వాళ్ళు ఒక చోట పని చేస్తుంటే అక్కడే ఒక అక్కాయి ఉంది, నేను నేర్పిస్తాను కానీ నాకు నెలకు 2000 ఇవ్వండి అని చెప్పింది. ఇంక అందుకని చెప్పేసి ఇంకా ఆమెకి 2000 ఇచ్చి ఒక నెల నేను నేర్చుకున్నాను. దేవుడి దయవల్ల నెల అయితే మిషన్ అయితే వచ్చేసింది. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిందండి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మంచి వ్లాగ్తో మేము ముందుంటాను, సరేనా? కొంచెం ఎలా కుడతాను అనేది చూసేయండి. నా పిల్లలు పెద్ద అయినాక కరెంట్ మిషన్ తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఎలా ఉండిద్దో ఏమో తెలియదు. ఈ విధంగా అయితే హ్యాండ్స్ మాత్రం అంటించేసాను.
ఆ పిల్ల కేకేస్తుంది, నాకు వినపడుతుంది.
ఆమెనండి మా ఆడబిడ్డ, చిన్న ఆడబిడ్డ. ఏంది ఫ్రంట్ చూపించకుండా బ్యాగ్ చూపిస్తున్నా?
బిత్తరపోవాలి, మిషన్ కూడా కొడుతుందని. మిషన్ కుడుతుంది, మరి కర్రీలు అన్నీ చేస్తుంది
ఇంకా దానికి వెళ్ళి అది చూపి చూపి ఏం తెలుగు మీ అక్క మీద ఏ నాటి.
అని బిత్తరపోవాలి.
ఇప్పటికే సరేనండి, ఇంకా ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది. నెక్స్ట్ బ్లాగ్ అయితే మంచి బ్లాగ్ అయితే తీస్తానండి. ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసుకుని కుట్టేలా చాలా లేట్ అయింది కదా, మామిడి బిడ్డ మంచిగా పని పట్టుకునేది. సరే, ఈసారి మా ఆయన వచ్చినప్పుడు మంచి కటింగ్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. సరే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. మీ అందరికీ బాయ్ బాయ్.